మిత్రులారా, తెలుగు సినీ ఫీల్డ్లో అప్పుడప్పుడు కొన్ని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. ఒక సందర్భంలో 3 సినిమాలు 20 రోజుల గ్యాప్తో వచ్చి 3 కూడా ఐకానిక్ సింబల్గా మారాయి. ముఖ్యంగా ఆ హీరోల జీవితంలో మైలురాలుగా మారాయి. ఈ 3 సినిమాలు 20 రోజుల వ్యవధిలోనే రావడం విశేషం. సరే, మొదట Manmadhhudu చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఎవరికి ఐకాను, ఎంతవరకు ఇది హిట్ అయ్యింది అని. సరే, దీన్ని డైరెక్ట్ చేసింది విజయభాస్కర్, మ్యూజిక్ దేవిశ్రీ వరప్రసాద్. తర్వాత Manmadhhudu Nagarjuna ఏ స్థాయి హిట్టో తెలుసు. okkadu సినిమా చాలా గొప్పగా ఆడిందండి, చాలా గొప్ప. అతని జీవితంలోనే ఫస్ట్ బ్లాక్ బాస్టర్ mahesh Babu జీవితంలో నిజంగా చాలా గొప్ప, ఆర్థికంగా కూడా మంచి హిట్ సాధించిన సినిమా. ఇది gunasekhar దర్శకత్వం వహిస్తే మణిశర్మ మ్యూజిక్ అందించారు. ఇక ప్రకాష్ రాజు భూమిక వారి వారి స్థాయిలో బ్రహ్మాండంగా నటించి ఒకటికి 2 సార్లు ప్రేక్షకులు చూశారు. అందరూ ఈ సినిమాను మెచ్చుకున్నారు. okkadu సామాన్య హిట్ కాదు, నిజంగా అదొక ఇండస్ట్రీ హిట్ ఏమో నాకు అనిపిస్తున్నది. ఆ తర్వాత కొన్ని రోజులు అంటే okkadu 2003లో వచ్చింది. 2003లోనే దగ్గరలోనే pellam oorelite. Pellam oorelite cinema మామూలు హిట్ కాదండి. ప్రకాష్ ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో శ్రీకాంత్, Venu, Sunil నటించిన ఈ సినిమా మణిశర్మ మ్యూజిక్ అందించారు, అల్లు అరవింద్ సమర్పించారు. ఈ సినిమాలో సంగీత, రక్షిత కూడా నటించారు. ఇది అద్భుతమైన కామెడీ సినిమా. వారి జీవితంలో, ముఖ్యంగా హీరోల జీవితంలో ఈ సినిమా పేరు లేకుండా వారి హిస్టరీ చెప్పలేదు. ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. అత్యంత అద్భుతంగా మీరు నవ్వగలుగుతారు. ఇది తమిళ్లో చార్లీ చాప్లిన్ అనే సినిమాతో డబ్ చేశారు. అదే రకంగా హిందీలో ఈ సినిమాను డబ్ చేశారు. నో ఎంట్రీ అనే పేరుతో డబ్ చేసి అక్కడ కూడా పెద్ద హిట్ అయ్యింది. మనం ముఖ్యంగా తెలుగులో అన్నిటికన్నా తెలుగులో చాలా గొప్ప హిట్ అయిందని అనుకుంటారు. ఈ రకంగా 3 మైల్ స్టోన్స్ అండి. Manmadhhudu, okkadu, pellam oorelite ఈ 3 సినిమాలు 20 రోజులు 2002 డిసెంబరు నుండి 2003 జనవరి వరకు ఈ 20 రోజుల్లో వచ్చిన 3 గొప్ప సినిమాలు. ముఖ్యంగా okkadu వీటన్నిటికంటే గొప్ప హిట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ 2003లో వచ్చిన okkadu 2004లో గిల్లి అని విజయ్తో తీసి అది పెద్ద హిట్ అయింది. కన్నడలో అజయ్ అని తీశారు, అది కూడా హిట్. తర్వాత హిందీలో తేవర్ 2015లో తీశారు, అది కూడా పర్వాలేదు. ఈ రకంగా అన్ని భాషల్లో హిట్ అయిన సినిమా okkadu. ఈ సినిమాలో Nagarjuna, mahesh Babu, Srikanth, Venu, Sunil జీవితంలోనే కాకుండా ఆ సినిమాల డైరెక్టర్లు gunasekhar, Vijaya Bhaskar, కృష్ణారెడ్డి జీవితంలో కూడా మైలురాలుగా నిలిచాయి. మామూలుగా వాళ్ళు వాళ్ళ సినిమాల లిస్టులు పెట్టుకుంటే మొదట ఈ 3 సినిమాల పేర్లే చెప్తారు. తెలుగు సినీ ఫీల్డ్లో కూడా Manmadhhudu అంటూనే ఒక లేబుల్, ఒక సిగ్నేచర్.
Yes, Manmadhhudu is Nagarjuna. Okkadu, yes, Okkadu is Mahesh Babu. చాలా బాగా నటించారు, పెద్ద హిట్ అయింది, ఇండస్ట్రీ లెవెల్లో హిట్ అయింది, ప్రతి ఒక్కటి మర్చిపోలేదు. ముఖ్యంగా మ్యూజిక్, అద్భుతమైన మ్యూజిక్ ఈ సినిమా. అదే రకంగా ఆ పెళ్ళాం ఊరెళితే ఎక్స్ట్రాడినరీ. అహనా పెళ్ళంటే తర్వాత చెప్పుకోదగ్గ కామెడీ ఒకవేళ ఏదన్నా ఉంటే అది పెళ్ళాం ఊరెళ్తే గుర్తుపెట్టుకోండి. మీరు చూడండి, యూట్యూబ్ ఈ రోజుకి యూట్యూబ్లో ఉంది, మీరు చూడని వారు. కానీ ఈ సినిమాలు ఏవి వేటిని ఓడించాయి, ఏ సినిమాలు ఓడిపోయి ఈ సినిమాలు అంత స్థాయికి ఎదిగాయి? అప్పట్లో బ్రహ్మాండమైన సినిమాలు వచ్చాయి, వాటన్నిటినీ ఓడించాయి okkadu, Manmadhhudu, pellam oorelite. అదే ఈ మూడు సినిమాల యొక్క గొప్పతనం. మొదట జూనియర్ ఎన్టీఆర్, నాగా మంచి ఫామ్లో ఉన్నారండి ఆయన జూనియర్ ఎన్టీఆర్. కానీ ఆ సినిమా సరిగా ఆడలేదు ఈ సినిమాల మూలాన. నాగా తర్వాత ఇంకొక సినిమా, ఈయన రవితేజ నటించిన ఒక సినిమా కూడా, దీని బాలుడు మంచి బాలుడు అనుకుంటాను, ఆ సినిమా కూడా ఈ వీటి ఎదురుగా ఫ్లాప్ అయిందనమాట. ఈ అబ్బాయి చాలా మంచోడు. అప్పుడే ఆయన అంతకుముందే ఈడియట్, ఖడ్గం సినిమాలు, హిట్ సినిమాలు వచ్చాడు. కానీ ఈ మూడు సినిమాల నడుమ రిలీజ్ అయ్యి ఈ అబ్బాయి చాలా మంచోడు అనే ఒక సినిమా ఉందనే విషయం కూడా చాలామందికి. ఆ తరుణంలోనే కెఎస్ రామారావు గారు అబ్బాయి వల్లభ్ నటించిన ఎవరే అతగాడు సినిమా చాలా భారీగా రిలీజ్ చేశారు, మంచి కాస్ట్లీగా తీశారు. భానుశంకర్ దర్శకత్వం వహించారు, కీరవాణి మ్యూజిక్. కానీ ఆ సినిమా ఒకటి ఉంది, కెఎస్ రామారావు అబ్బాయి హీరో అన్న విషయం చాలామంది తెలియదు. ఈ రకంగా ఈ మూడు సినిమాలు Manmadhhudu, okkadu, pellam oorelite గొప్పగా ఆడిన సినిమాలు.